బిఫోర్ నా లైఫ్ స్ట్రగల్ లైఫ్ కన్నా ఆఫ్టర్ బిగ్ బాస్ బయటకు వచ్చిన తర్వాత కొన్ని ఆ స్ట్రగల్ వేరుంటాయి.
హ్మ్. హ్మ్.
ఏదో ఫుల్ ఆఫర్స్ వచ్చినప్పుడు అందరూ అనుకుంటారు.
హ్మ్.
రియాలిటీ అసలు ఏం లేవు.
హ్మ్.
అది మెయిన్ ప్రాబ్లము. సో, దానివల్ల బయట జనాల్ని, బయట ఫ్రెండ్ సర్కిల్‌ని ఫేస్ చేయడానికి చాలా భయంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి మనుషుల పరంగా అంటే బిఫోర్ నేను బిగ్ బాస్ ఎళ్ళే ముందు చాలా ఫ్రెండ్స్, నా వాళ్ళే అనుకున్న వాళ్ళు చాలా మంది దగ్గరున్నారు.
సర్కిల్ ఎక్కువ. హ్మ్.
సో, వన్స్ బిగ్ బాస్ ఎళ్ళిన తర్వాత లోపల నేను అంటే బయట అసలు అట్‌లీస్ట్ ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళైనా సపోర్ట్ చేస్తారు. ఈ ఒక్క మ్యాటర్‌లో.
హ్మ్.
అది బయటకొచ్చిన తర్వాత నాకు తెలిసింది.
హ్మ్.
సో, ఎవరు ఎవ్వరికి ఎవ్వరు లేరు. సో, వాళ్ళ పని అంతే. అది జస్ట్ మనం ఉన్నంత వరకు, మన దగ్గర ఉన్నంత వరకు మాట్లాడతారు. సో, ఈ దీంట్లో నాకు చాలా ఎక్స్‌పీరియన్స్ అయ్యాయి.
చాలా ఎక్స్‌పీరియన్స్.
యాహ్!
మనుషుల్ని నమ్మడం.
యాహ్! నేను చాలా తొందరగా ట్రస్ట్ చేస్తాను.
ట్రస్ట్ ఇష్యూస్ ఎక్కువ.
చాలా తొందరగా అది నా వాళ్ళే అనుకునేస్తాను.
హ్మ్. హ్మ్.
అండ్ తర్వాత నా ఓపెన్ మైండ్‌గా నా పర్సనల్ అంతా చెప్పేస్తాను. చూస్తే అది ఇంకో రకాల, ఇంకో రకంగా.
హ్మ్.
సో, అట్లాంటివి చాలా జరిగింది.
ఆ!
అండ్ నమ్మకం అనే ఆ వర్డ్ మీద కొంచెం నాకే నమ్మకం పోయింది.
<chuckles> రైమింగ్ బావుంది.
యాహ్! <chuckles>
<laughs>